Hi guys, good morning, welcome back to our channel Vijayawada pilla cherry అండి. ఇప్పుడైతే మార్నింగ్ లేచిన తర్వాత టిఫిన్ చేయడానికి కిచెన్లోకి వచ్చాను. నిమ్మకాయ ఇదే లెమన్ రైస్ చేస్తున్నాను, నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. రాత్రి మా హస్బెండ్ జ్వరం వచ్చినట్టుందని అన్నం తినలేదు, సో రైస్ అంతా అలానే ఉండిపోయింది. అందుకని ఆ రైస్తో చేసేస్తున్నాను. రాత్రే కదా వండాను. పాపకు మాత్రం బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చాం. మేమిద్దరమే తింటాం, నైట్ ఏమన్నా మిగిలితే పాపకు మాత్రం పెట్టము. అదండి. ఇప్పుడైతే పులిహోర చేద్దామని గదిలోకి వచ్చాను. సో అది వీడియో. వాళ్ళ డాడీ పాపకు టిఫిన్ తీసుకొచ్చారు కదా, ముందైతే పాపకి టిఫిన్ తినిపించేసాక అప్పుడు పులిహోర చేస్తాను. తోమడాకైతే రాత్రి చూపించే అంట్లును అండ్ ఇంకా వచ్చినాయి కూడా బయట వేసేసాను. ఇవైతే ఇప్పుడు కడగాలి. బట్టలు అయితే ఉతకడానికి ఏం లేవు, ఇవే ఉన్నాయి. చెప్పాను కదా, ఒక్కో రోజు ఉంటే ఎక్కువ ఉంటే ఒక్కో రోజు అస్సలు ఉండవు. గిన్నెలు అయితే ఇవే కడుగుతాను. కానీ ఇక్కడ అదిగో మా ఇంటి దగ్గర అక్కడ ఆ సందులోని ఎవరో చనిపోయారట్టున్నారు. మా అమ్మగారేమో ఎవరో పెద్ద ఆవిడ అనుకుంటా. అక్కడైతే ఫ్లెక్సీ పెట్టారు కదా, అది అక్కడ పోల్కి ఫ్లెక్సీ ఉంది కదా. సో ఇప్పుడు దాకా డ్రమ్స్ సౌండ్ తీసుకెళ్ళారు ఇప్పుడే. మా పాపకైతే భయం, సౌండ్స్ ఏమన్నా పెద్ద పెద్దగా వస్తాయా, సో అందుకని నేను లోపల ఉండిపోయాను. ఇప్పుడైతే పాపకి టిఫిన్ తినిపించేసి మాకు కూడా పులిహోర చేసేసుకొని తినేసాక అంట్లయితే కడుగుతాను. ఇదిగోండి, ఒక పక్క అయితే పులిహోర చేయడానికి తాలింపు పెట్టాను, పోపు దినుసులు వేగుతున్నాయి. అండ్ ఇంకో పక్క పాలు కాస్తున్నాను. మధ్యాహ్నం మాకు లంచ్లోకి వచ్చేసి నిన్న పప్పు వండాను కదా, పప్పు ఉంది కొంచెం. నైట్ మా వారు అన్నం తినలేదు కదా, పప్పు అయితే ఉంది. పాపని ఏం కూర వండనమ్మా అని అడిగితే చికెన్ వండమని చెప్పిందండి. అదిగో చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇది చికెన్ ఫ్రై లాగా చేస్తాను, గ్రేవీ లాగా చేయను. పప్పు ఉంది కదా, ఫ్రై చేస్తాను. ఇదిగో పులిహోరకి పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే అన్నంలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, టేస్టీ టేస్టీ కమ్మనైన కలర్ఫుల్గా ఉండే పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. రాత్రి అన్నంతో చేస్తే ఏంటి, పొద్దున్న అన్నంతో చేస్తే ఏంటి, టేస్ట్ ఇంపార్టెంట్. టేస్ట్ అయితే చాలా బాగుంది. కలిపిన తర్వాత కొద్దిగా మా వారితో టేస్ట్ చేయించాను, ఎలా ఉంది ఉప్పు అన్నీ సరిపోయినాయి అని. అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. స్టార్టింగ్ నేను పోపులో వేసిన సాల్టే సరిపోయింది. నిమ్మకాయ కూడా 1.5 నిమ్మకాయ వేసాను, సరిపోయింది. ఇప్పుడైతే మా వారికి తీసుకెళ్ళి సర్వ్ చేసేస్తాను. ఆరేసిన బట్టలు అయితే కొన్ని ఆరినాయి, ఆరిని వరకు తీసేసాను. కొంచెం అందంగా ఉండాలంటే ఆరలేదు, అసలు ఎండలేదు ఆరటానికి ఫస్ట్.
ఇప్పుడైతే కిచెన్లో వంట చేస్తున్నాను. మా పాప ఫోన్ చూసుకుంటుంది. కొద్దిగా ఇవ్వమ్మ వీడియో తీసుకొని ఇస్తానంటే ఇచ్చింది. ఇంకో పక్క అయితే రైస్ పెట్టాను, అవుతుంది. ఇక్కడ వచ్చేసి చికెన్ వాష్ చేసి పెట్టేశానండి. అల్లం మసాలా, అల్లం వెల్లుల్లి మసాలా ఇందులో రోట్లో నూరుతున్నా. ఇట్లా ఫ్రెష్గా నూరి వేసింది అయితే టేస్ట్ బాగుంటుందని. కొద్దిగే కదా, మిక్సీలో వేయకుండా ఇందులో నూరి వేద్దాం ఈరోజు అని చేస్తున్నాను. ఇదిగో అల్లం మసాలా అయితే ఈ విధంగా అయ్యిందండి. ఇలా నూరేసాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా ప్యాన్లో ఆయిల్ అయితే వేసి పెట్టేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేడెక్కాక కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకోండి. చికెన్లో ఉప్పు పసుపు వేసేసి కలుపుకోవాలి. కొద్దిగా మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండండి. చికెన్లో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఎగిరిన తర్వాత అప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. వెల్లుల్లి పేస్ట్ ఇలా నీళ్ళల్లో వేయకూడదు, మళ్ళీ అది గ్రేవీలా అయిపోతుంది, ఫ్రై లాగా ఉండదు. హైలో పెట్టుకొని దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. ఈ చికెన్ ఫ్రైకి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఏం వేయక్కర్లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఏ మసాలాలు కూడా నూరుకోక్కర్లా, జస్ట్ ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని గరం మసాలా, చికెన్ మసాలా బయట దొరికేదన్నా వేసుకోవచ్చు. చాలా సింపుల్, త్వరగా అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చికెన్లోని ఆయిల్ అంతా పైకి తేలింది కదా, వాటర్ అంతా ఇంకిపోయి ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసేసాను. ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసినప్పుడు మంట తగ్గించుకోండి, లేదంటే అడుగు అంటుకుపోద్ది. కలిపేసుకుందాం ఇప్పుడు నీట్గా. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగి ముక్క కూడా ఎర్రగా అవ్వాలి, అలా ఎర్రగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇదిగో కూరలో అయితే అల్లం పేస్ట్ వేసిన తర్వాత బాగా రోస్ట్ అవ్వాలి, అప్పుడు కారం అయితే వేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు కారము, గరం మసాలా, చికెన్ మసాలా వేసి కొత్తిమీర వేసి ఒకసారి కలుపుతున్నాను. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంటుంది టేస్ట్. రోజు లంచ్లోకి వచ్చేసి రైస్, అండ్ అలానే చికెన్ ఫ్రై, ఇదైతే పెరుగండి తోడేసాను. అండ్ నిన్న చేసిన పప్పు కూడా ఉంది, అంతే. కిచెన్లో వంట అంతా అయ్యాక స్టవ్ అంతా నీట్గా అయితే తుడిచేసాను. కొంచెం గిన్నెలు వస్తే తోమడానికి బయట వేసేసాను. అదిగోండి ఇల్లు అయితే నీట్గా శుభ్రంగా తుడిచేసుకున్నాను అన్నీ సదిరేసుకొని. ఇవి అయితే నేను ఉతికిన బట్టలు చీరలో వేసాను. పని అంతా అయిపోయాక మడతేసేయాలి, మడతేసి సదురుతాను. ఫ్రెష్ అయ్యి కూర్చున్నాను, కాఫీ కలుపుకున్నాను. కాఫీ తాగుతూ అదిగో బట్టలు అయితే మడతేయాలి. చూడండి చక్కగా పౌడర్ని నీట్గా రాస్తే లాగేసుకొని ఎలా రాసుకుందో దాని ఇష్టం వచ్చి. ఏం చేసావు ఇప్పుడు? ఏం అల్లరి చేసావు చెప్పు గాయస్కి, చెప్పు ఏం చేసావో. గిన్నె స్పూన్తో ఆడుతుందని వీడియో చూపించేలోపు పైకి ఎత్తి గిన్నె నెసరగొట్టిందండి. అదిగో పగిలిపోయింది. దీని అల్లరికి హద్దు పద్దు లేదు, చేతిలో ఏది ఉంటే అది ఇసిరేస్తుంది కోపం వచ్చిందంటే. ఏ ఇటు తిరుగు, సారీ చెప్పు సరిగ్గా, ఇటు అమ్మని చూసి చెప్పు. పౌడర్ తుడవాలా వద్దా మొహానికి? తుడవద్దా? అలాగే తిరుగుతావా? ఏమైందమ్మా? గిన్నె పగిలిపోయిందా? ఏది మా ఇల్లు ఎక్కడికో పోయింది అని ఏదో అన్నట్టు ఆ సినిమాలో, ఏదో సినిమాలో నాని మూవీలో గిన్నె పగిలిపోయింది అంట. ఏది ఎవరు పగలు కొట్టారు? అది గిన్నె ఎవరు పగలు కొట్టారమ్మా? అలా పగలు కొట్టావా? ఎలా ఇసిరేసావు? నోట్లో పెట్టద్దు, చిన్న చిన్న వస్తువులు ఏ కనిపించినా నోట్లో పెట్టుకుంటావు, మరి తప్పు కదా. మరి ఇప్పుడు ఆ గిన్నె ఎలా వచ్చింది? కొనుక్కొస్తావు నువ్వు వెళ్ళి? అలాగే నువ్వు పెద్ద అయ్యాక అలాంటి గిన్నెలు నాకు 10 గిన్నెలు కొనివ్వాలి, సరేనా? ఇస్తావా? ఇలా చెప్పు, ఇస్తానని చెప్పు. ఇస్తావా? ఓకే. హాయ్ గైస్ చెప్పు, పైకి చూడు. బాగున్నానా అని అడుగు. టీషర్ట్ నిండా పౌడర్ రాసుకొని బాగున్నానా? బాగున్నావు. మళ్ళీ అడుగు. ఏంటమ్మా అడుగు చింతల్లి. ఇంకా ఇంకా నా డ్రెస్ బాగుందాను. ముద్దు పెట్టు, ముద్దు పెట్టు పైకి చూసి. Good night.
ఏ చూపించు. అలాగా అన్నం ఎలా పెడుతున్నావు పెట్టు. ఎవరు తింటారు ఎవరు తింటారు అని పెడుతున్నావు కదా, అన్నం పెట్టు. అన్నం ఎవరు తింటారు ఎవరు తింటారు అని మనం అంటాం కదా, అలాగా నేను అంటానండి. అయ్యా ఇప్పుడు ఎవరు తిన్నారు ఎవరు తిన్నారు ఎవరు తిన్నారు అంటున్నావా? గిన్నె పగలు కొట్టేశావు ఆడుకోమనిస్తే, అది ఉన్నది కూడా ఇరిగిపోయిందా? కాల్లో గుచ్చుకుంటే కానీ ఇంక చాలులే. ఈ డ్రాయర్ ఒకటి ఇది ఇక్కడ వేసి అమ్మా నేను పెట్టేసా అని చెప్తుంది. ఈయన్ని మడతేసుకున్న దానికి నాకు ఇదేదో చిన్న హెల్ప్ చేసి చేసేసా అంటుంది. ఇప్పుడు ఈ బట్టలన్నీ సదిరేయాలండి అల్మార్లోని. కొన్ని బీరువాలో పెట్టాల్సినవి ఉన్నాయి, కొన్ని కబోర్డ్లో పెట్టాల్సినవి ఉన్నాయి, పెడతాను. మా హస్బెండ్ అయితే నైట్ లేట్గా వస్తారంట, ఊరెళ్ళారు, భోజనం చేయను అన్నారు. మధ్యాహ్నం వండిన రైస్ ఉంది, నాకు పాపకి అయితే సరిపోద్ది, మాకు ఇదే ఎక్కువ. అండ్ చికెన్ ఫ్రై ఉంది కదా, ఇదిగో పెరుగు తోడు పెట్టాను, తోడుకుంది. గుడ్ నైట్ చెప్పు.
Good night. Mama.
పిల్లిలా చూస్తుంది చూడండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇంట్లో పని అంతా అయిపోయింది, బట్టలు కూడా ఇదిగో మడత పెట్టేశాను. Good night, subscribe our channel. Bye bye,
Bye. Bye.
good night.
Good night.